హలో అండి, అందరికీ ఎలా ఉన్నారు? ముందుగా నా తరపున మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. పండుగను ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు నాతో షేర్ చేసుకోండి. నేనైతే సెలబ్రేట్ చేసుకోను కాబట్టి ప్రత్యేకంగా మీకోసం ఈ వ్లాగ్ చేస్తున్నాను. చూసారు కదా నా అవుట్ఫిట్ ఎలా ఉందో, తప్పకుండా కామెంట్ చేయండి. ప్రత్యేకంగా మీకోసమే, మిమ్మల్ని విష్ చేయడం కోసమే నేనైతే ఇలా రెడీ అయ్యాను. వినాయక చవితి కరెంటు దగ్గర చాలా జాగ్రత్తగా ఉండండి. కరెంటు వైర్స్ తెగి ఉంటాయి కదా, వాటితో జాగ్రత్తగా ఉండి సేఫ్గా అయితే పండుగని సెలబ్రేట్ చేసుకోండి. ఇక్కడ నేను వేసుకున్న గోల్డ్ అయితే మీకు చూపిస్తున్నాను. ఇవాళ నేను వేసుకున్న జ్యువెలరీ మొత్తం గోల్డే అండి. హారం చూసారు కదా, ఇది మొత్తం కాసులు. సింపుల్గా ఉండాలి అనేసి ఏ స్టోన్స్ లేకుండా, ఏ డిజైన్ లేకుండా ఇలా సింపుల్గా తీసుకున్నాను. నెక్లెస్కి మాత్రం చిన్న చిన్న స్టోన్స్ అయితే ఉన్నాయి, కొంచెం డిజైన్ ఎక్కువ ఉంది. చెంపస్వరాలు కూడా 3 స్టెప్స్ చూసారు కదా. ఈ గోల్డ్ మొత్తం నేను లలిత జ్యువెలరీలో అయితే తీసుకున్నాను. రింగ్స్ కానీ ఇయర్ రింగ్స్ కానీ మొత్తం. మీకు కావాలి అంటే, మీకు నచ్చితే నాకు డీటెయిల్స్ అయితే కామెంట్ చేయండి, మీకు తప్పకుండా నేను చెప్తాను. ఇక్కడ ఏంటి అంటే మట్టి గణపతిని మ్యాగీ అయితే ప్రిపేర్ చేస్తుంది. తనకి ఇలా క్రాఫ్ట్ చేయడం కానీ, మీ ఏవైనా రెడీ చేయడం కానీ తనకైతే చాలా ఇష్టం. ఇక్కడ మట్టి తెచ్చి రెడీ చేసి ప్రిపేర్ చేసుకుంటుంది. నేనైతే చిన్న క్లిప్ అయితే తీసుకున్నాను. ఇలా మనకి చాలామందికి చిన్నప్పటి నుండి కూడా ఇలా మట్టి గణపతిని ప్రిపేర్ చేసుకోవడం చాలామందికి ఇంట్రెస్ట్ ఉంటుంది. మీలో ఎంతమందికి ఇలా చేయడం ఇష్టమో నాకు చెప్పండి. నాకు కూడా చిన్నప్పుడు ఇలా చేయడం అంటే బాగా ఇష్టం ఉండేది. మనం గ్రో అవుతున్న కొద్దీ ఇలాంటివి అయితే మనం మర్చిపోతున్నాం కదా. ఆ డేస్ అయితే ఎప్పటికీ మర్చిపోలేము. చూసారు కదా ఎలా రెడీ చేస్తుందో, ఎండ్ వరకు చూడండి. గణపతి మాత్రం చాలా క్యూట్గా, నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా ఉందో చెప్పండి. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తుంటే మాత్రం మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం సారీ అండి, నాకు కోల్డ్ వల్ల అయితే నాకు వాయిస్ చెప్పడానికి అయితే రావట్లేదు. వాయిస్ అయితే దయచేసి ఇగ్నోర్ చేసేయండి. ఎలా ఒకలాగా నా కోసం ఓపికతో అయితే మీరు వినండి. కొంచెం డిస్టర్బెన్స్ ఉండడం వల్ల నేను వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నా. ఆ వాయిస్ ఓవర్ కూడా నాకు కోల్డ్ వల్ల సరిగ్గా చెప్పడానికి అయితే రావట్లేదు. మీరైతే ఎండ్ వరకు చూసి గణపయ్య ఎలా ఉన్నాడో నాకు కామెంట్ చేయండి. మెయిన్గా నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, పవర్ దగ్గర చాలా జాగ్రత్తగా ఉండండి, కేర్ఫుల్గా ఉండండి. ఈ రెయినీ సీజన్లో కరెంట్ వైర్స్ తెగైతే హ్యాంగ్ అవుతూ ఉంటాయి కదా, కరెంట్ షాక్ కొట్టే అవకాశాలు చాలా ఉంటాయి. మనం ఎవ్రీ ఇయర్ ఎన్నో చూస్తున్నాం కదా. మెయిన్గా మనం సేఫ్గా ఉండైతే ఫెస్టివల్ని సెలబ్రేట్ చేసుకుందాం.
చూశారు కదా గణపయ్య ఎలా ఉందో. చూడండి, ఫైనల్గా అయితే ఇలా రెడీ అయిపోయింది క్యూట్గా. సో చూసారు కదా, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫైనల్గా అవుట్ఫిట్ అయితే ఇలా ఉంది. మీకు నచ్చితే నాకైతే కామెంట్ చేయండి.